హాయ్ అందరికీ, welcome to DS gardens. నేను మీ దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో మీ వీడియోలో ముందుగా దీన్ని చూడండి. ఇది జీజీ ప్లాంట్. దానికి ఒక పువ్వు వచ్చింది. ఆ పువ్వుకి ఒక కాండంలాగా వచ్చింది, అది చూడండి. దాన్ని నేను ఎందుకు చూపిస్తున్నానంటే దగ్గర నేను చూపిస్తాను. అది ఒక హైదరాబాద్లో కొన్ని కట్టడాలు ఉంటాయి. ఆ కట్టడాల మీద రాతి మీదే అందమైన లతలు, డిజైన్లు చెక్కుతారన్నమాట. అన్ని రకాల డిజైన్లు ఉన్నాయి దీని మీద. అందుకనే నేను ఇలా అంతా క్లోజప్ చేసి చూపిస్తున్నాను. మీరు అలా అబ్జర్వ్ చేయండి, ఎంత అందమైన అదే మనకి శిల మీద చెక్కుతారు కదా, అలా వచ్చిందన్నమాట. ఈ సృష్టి ఎంత అందమైనదో దీన్ని బట్టి మనకు అర్థమైపోతుంది. చూడండి ఎంత అందమైన చెక్కడో, ఎంత అందమైన డిజైను. మనం మామూలుగా చూస్తే ఏమీ ఉండదు, ఇలా దగ్గర నుంచి చూస్తే దాని మీద ఉన్న ఆ డిజైన్ చూడండి ఎంత అందంగా ఉందో. నాకైతే ఆశ్చర్యం అయితే అనిపించింది, ఎంత బాగుందో ఆ డిజైను. మరి మీకేమనిపించింది చూడండి, మీకు కనిపిస్తుందా సరిగ్గా? అయితే ఈరోజు అలా వీడియో చూస్తూ ఉండండి. ఫోర్ డేస్ నుంచి వీడియోస్ పెట్టట్లేదు కదా. ఇదిగో ఈ మొక్కకి అందమైన డిజైన్ వచ్చింది. ఈ మొక్కకి కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకని పెట్టలేదు, వీడియోస్ పెట్టట్లేదు. ఈరోజు కూడా ఇంకా కొంచెం నీరసంగానే ఉంది. కానీ అలా మన గార్డెన్లో కొత్త మొక్కలు వచ్చాయి, అవి ఇలా ఈ మొక్క నేను మీకు ఎప్పుడూ చూపించలేదు కదా, అందుకని ఈ మొక్క అలా కొన్ని మొక్కలు, కొన్ని కొత్త మొక్కలు వచ్చాయి, అవి అలా చూపిస్తాను, చూసేయండి. ఇది ఇలా వచ్చింది కదా, ఇది ఒక వీడియో యూట్యూబ్ వీడియోలో ఎవరో కూర చేసుకోవటం చూశాను అనమాట. అంటే విదేశీయులు అనుకుంటా, ఇంకో దేశం వాళ్ళు అనుకుంటాను. అలా ఈ మొక్కే కాదు, ఇలాంటి పువ్వులన్నీ కట్ చేసి కూర చేశారు. అది గుర్తొచ్చింది అనమాట ఆ కార్డు చూస్తే. చూడండి దీని దుంపలు ఎలా ఉన్నాయో నేను మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఈ మొక్కని ఇంతకుముందు చూపించానో లేదో గుర్తులేదు. కెలోడియంలో ఇదో రకం అన్నమాట. ఈ ఎలా అంటే మన చేమ దుంపలు ఉంటాయి కదా, ఆ చేమ దుంపల్లాగా ఎక్కువ దుంపలు స్ప్రెడ్ అయిపోతున్నాయి. చిన్న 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 దుంపలు అవేమొచ్చి నేలలో భూమిలో లేకన్నా బయటకే వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇలా చూడండి, బయటకు వచ్చి ఇలా పక్కకు పడిపోతున్నాయి మొక్క మొదట్లో నుంచి. ఈ దుంపల్ని నేను ఇంకో టబ్బులో పట్టుకెళ్ళి వేసాను. చూడండి మొదలు ఎన్ని ఉన్నాయో చిన్న చిన్నవి, చూశారు కదా, బా అంత బాగుందో ఈ మొక్క. ఇలాంటిది ఇంకో దాంట్లో ఈ ఈ దుంపలు పట్టుకెళ్ళి వేసి గోడ మీద పెట్టాను, చాలా బాగుంది ఆకు అని చెప్పి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంత ఇది మా బంధువుల ఇంటి దగ్గర పంపించారు. ఇంతకుముందు మన మన ఇంట్లో లేదు మాట, అంటే వన్ ఇయర్ అయింది వచ్చి. బాగుంది కదా ఈ మొక్క. ఈ అంత ఇంతకుముందు తెలియదు మాట దుంపలు ఇలా బయటకు వచ్చేస్తాయని. మన దగ్గర ఉన్న కెలోడియం ఏంటంటే భూమిలోనే ఉంటాయి, అందుకని చెప్పి ఇలా చేమదుంపలు సేమ్ చేమదుంపలు ఎలా అయితే పక్కకు వచ్చి పడిపోతాయో అలా పక్కకు వచ్చి ఎక్కువ స్ప్రెడ్ అయ్యి పక్కకు వచ్చి పడిపోతున్నాయి అన్నమాట. అందుకే ఇలా చూపిస్తున్నాను మీకు. మీ ఎవరైనా చూసారా ఈ మొక్కని ఇంతకుముందు ఎప్పుడైనా?
చూడండి, ఏ ఉదయాన్నే సూర్యుడు చూడండి మొక్కల మధ్యలో నుంచి ఎంత అందంగా కనిపిస్తున్నాడో. ఇంకపోతే ఇక్కడ చూపించాను కదా ఎడీనియం పువ్వులు ఇంతకుముందు ఈ మొక్కని. ఇప్పుడైతే అన్ని పువ్వులు రాలేదు, ఇప్పుడైతే చాలా ఎక్కువ పువ్వులు వచ్చింది. నేను రీపాటింగ్ చేశాను కదా గార్డెన్లో, ఈ బ్లాక్ టబ్బుల్లో సిమెంట్ కుండీలో తీసి బ్లాక్ టబ్బుల్లో వేసి తెచ్చి గోడ మీద పెట్టేశాను అని చెప్పి అందులో ఒకటి మాట ఎంత బాగా పూసిందో. ఇంకొకటి ఏంటంటే ఒకే మొక్క ఒకే కొమ్మకు రెండు రంగులు వచ్చే చూడండి, ఇది అది ఇది ఒకసారి పూసిందే చూడండి. అది కొంచెం వైలెట్ పింక్ అలా అనిపిస్తుంది, ఇదేమో రెడ్ రెడ్ కాదు పింక్ కాదు మధ్యలో ఉంది రంగు, కానీ భలే ఉంది కదా. ఒకే కొమ్మకు అలా రెండు రంగులు వచ్చాయి, భలే ఉంది. ఎడీనియమ్స్ రీపాట్ చేసి కట్ చేసి అన్నీ చేసాం కదా, ఇంకా చిగుర్లు వస్తూ ఉన్నాయి. ఇంక ఈ సంవత్సరానికి ప్రతి సంవత్సరం పూస్తుంది కదా, ఈ సంవత్సరం ఇప్పుడు వచ్చింది. ముళ్ళు ఉంటాయి కదా, ఈ మొక్క పేరేంటో నాకు తెలీదు, స్టెమ్ బతుకుతుంది. ఈ ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాల నుంచి పెంచుతున్నాం కదా మనం ఇక్కడ. మీకు ఒక వీడియో చేసి పెట్టాను, ఒక డబ్బాలో తెలుపు రంగు డబ్బాలో ఇట్లా కొమ్మలు పట్టుకెళ్ళి పాతడం. అవి కొన్ని బతికాయి, కొన్ని బతకలేదు అన్నమాట. కాకపోతే ఇక్కడ ప్రస్తుతానికి పెద్ద గాలి అయితే వేసింది. మామిడి చెట్టు ఆకులన్నీ ఆ రోజు నేను వీడియో తీయక ముందే తుడిపించాను అనమాట. మొత్తం చూడండి పెద్ద గాలి వచ్చి మామిడి చెట్టు ఆకులన్నీ ఎలా రాలిపోయాయో. ఇది మాట నేను పాతిన కొమ్మలు. మీ దగ్గర ఎవరి దగ్గరైనా ఉండి మీకు ఈ మొక్క ఇష్టం అంటే స్టెమ్ కటింగ్తో బతుకుతుంది, ఎక్కువ స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇంక మన గార్డెన్లోకి ఇప్పుడు కొత్తగా వచ్చిన మొక్కలు ఇవే మాట. ఈ ఈ బ్లూ పూసింది కానీ ముడుచుకుంది, ఆ రెడ్ది అయితే ఇంకా ఉంది. ఈ రెండు ఇంతకుముందు తెచ్చాను, ఇక్కడ వేసాను, ఇదే ప్లేస్లో వేసి తాడు పందిరికి తాడు కట్టి పందిరికి ఎక్కించమంటే తను మొదలు పీకేసినట్టున్నాడు, అది చనిపోయింది. ఏమైందో కారణం అయితే నేను చూడలేదు అనుకుంటున్నాను అనమాట. అందుకని మళ్ళీ రెండు రంగులు కొని తెచ్చాను. మాట్లాడడానికి కూడా ఓపిక లేదు, చాలా నీరసంగా ఉంది. ఏమైందో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అయితే ఇది మా మామయ్య గారు పూర్వం ఎప్పుడో ఇలాంటి దాంట్లో దేశవాళీది వేసారంట. నేను వచ్చేసరికి చాలా మొక్కలు ఉండేవి, అవి నేను చాలాసార్లు తెచ్చి లోపల వేయడం జరిగింది. అలా కొన్నాళ్ళకు కాపాడుకోలేకపోయాను, పోయింది. ఇది అక్కడ చూడగానే ప్రాణం లేసి వచ్చినట్టు అనిపించింది అనమాట. కాకపోతే అందులోనే ఇది హైబ్రిడ్. మా ఇంట్లో పూర్వం ఉండేది దేశవాళీ అనమాట. చాలా గుత్తు గుత్తులు, చాలా ఇంకా వర్ణించలేనంత అందంగా, పువ్వు కూడా చిన్న తేడా అన్నమాట. చాలా బాగుండేది అది, మంచి సువాసన వచ్చేది. ఇప్పుడు అలాంటిది ఎక్కడా కనిపించట్లేదు, కానీ ఏదో దగ్గరగా ఉందని మొక్క తెచ్చేసాను. ఇంక ఇక్కడ దుంపలు వేసాను కొత్తగా, మీకు ఒకసారి చూపించాను కదా అమూర్ లిల్లీసు, ఆ దుంపలు తెచ్చి ఇక్కడ వేసాను. అసలు ఒక ఆకు కూడా లేదు చూడండి.
ఇగో ఈ వేరే దుంపలు ఎరుపు అనుకుంటాను అవి. ఇక్కడంతా ఈ వేసాను, అది ఆకు లేకుండా వచ్చి పూసింది. ఇది ఇంతకుముందు ఇంటి ముందు గార్డెన్లో చూపించాను కదా ఈ మొక్కలు. ఇలాంటి వారు సువర్ణగన్నేరు ఆరు ఒకసారి ఎప్పుడో చాలా రోజుల కిందట తెచ్చి వేసాం. అవి ఏమయ్యాయంటే అలా కొన్నాళ్ళకి అది కుండి చిన్నదన్నమాట, వేర్లు ఎక్కువైపోయి చనిపోయింది. మళ్ళీ తెచ్చేసాను అనమాట రెండు. ఇది ఈ ఇదే ఆ మొక్కతో పాటు తెచ్చినవి. ఇంతకుముందు తెచ్చింది ఇది బతికే ఉంది, అలాంటివి చచ్చిపోయాయన్నమాట. ఇందులోనే మూడు రంగులు ఉన్నాయి. ఆ మూడు రంగులు నాకు కావాలనుకున్నాను, కానీ అప్పట్లో అదొకటే తెచ్చాను అనమాట. ఈ ఇప్పుడు మళ్ళీ ఈ రెండు రంగులు కనిపించాయి. చూడండి ఎంత బాగున్నాయో, డబుల్ షేడ్ వచ్చింది. అందుకని చెప్పి ఈ కూడా మళ్ళీ తెచ్చి ఈ మూడు ఒక దగ్గర పెట్టాను కావాలని. ఇందులో మూడు రంగులు ఉన్నాయి చూడండి, ఈ రంగు ఎంత బాగుందో. ఆ పెద్ద మొక్క ఇంతకుముందు మీకు చాలాసార్లు వీడియోస్లో చూపిస్తున్నాను కదా, అది ఇంతకుముందుదే. ఈ రెండు కొత్తవి మాట. ఈ టబ్ బ్లాక్ టబ్బుల్లో వేసేసాను, ఇది బ్యాక్ యార్డ్లోది. ఎందుకంటే ఇక్కడ దేవుడికి గార్డెన్లోకి వెళ్ళడానికి దూరం అయిపోతుంది కొంచెం. ఇక్కడైతే ఇంకా దగ్గరలో ఉంటాయి అన్ని పూల మొక్కలు వేసుకుంటే చక్కగా పూలు కోసుకోవచ్చు కదా అని ఇటు అటు వేసాను ఈ కుంకుమ కలర్ మొక్కలు. ఇంక ఇక్కడ చూడండి ఈ కాగితం పూలు మొక్క కూడా కొమ్మతో వేసిన మొక్క ఇంతకుముందు చూపించాను కదా, బాగానే పెరుగుతుంది. మీకు అప్పట్లో బొబ్బాస్ మొక్క, చిన్న బొబ్బాస్ మొక్క చూపించాను పూత వచ్చిందని, అదే మాట ఈ కాయ. చెట్టు చిన్నగా ఉంది, కాయ వచ్చేసింది. మీరు గమనిస్తున్నారా? చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు, ఎందుకంటే విత్తనాలు తీసాను కదా. ఇంకా మన బ్యాక్ యార్డ్లో ఇలా కుండీలు ఎలా సెట్ చేశాను చూడండి, బిళ్ళగన్నేరు అది. ఈ తెల్ల పూల మొక్క కూడా తెచ్చి ఇక్కడ పెట్టేశాను. లోపల ఉండేది కదా పసుపు పూలది, ఇది దేవుడి కోసం లోపల పెట్టుకున్నాను కదా, ఇప్పుడు డైరెక్ట్గా ఎండ తగిలేస్తుంది అక్కడ, అందుకని చెప్పి ఇక్కడ తెచ్చి పెట్టేశాను. ఇంక కోడి జుత్తు మొక్కలు కూడా విత్తనాలు వేసాను అనమాట. ఈ టబ్బులో ఒకటి వచ్చింది, అది సీజన్లోనే కదా బాగా వస్తాయి పెద్ద చెట్లు అయ్యి. ఇప్పుడు ఏదో చిన్నదా వచ్చింది. ఇక్కడైతే పొట్ల పాదు ఎక్కించాను, పొట్ల పాదు, చిక్కుడు పాదు, కిందనేమొచ్చి మిరప, టమాటా అవి వేసాను అనమాట. అంటే ఇంకా ప్రాపర్గా వేయలేదు కానీ ఏవో అలా అరకొర అలా వేస్తూ ఉన్నాను. ఇది మాట వెనకాతల ఇలా సెట్ చేశాను టబ్బులన్నీ. కొత్త మొక్కలు ఇక్కడ వేసుకున్నాను అనమాట. ఇక్కడ కూడా పూల మొక్కలు అందంగా ఉండాలని చెప్పి ఇది గుమ్మం తిన్నగా పెట్టుకున్నాను, నాకు డోర్ ఓపెన్ చేయగానే కనిపించాలని. ఇంకా మందార పూలు చూడండి ఎంత బాగున్నాయో, చూశారు కదా. ఇవి రెండు పుయ్యగానే వీడియో తీయడానికి అవ్వలేదు నాకు, అందుకే అలా ముడుచుకున్నట్టున్నాయి. సాయంత్రం తీసాను అనమాట. మనం గార్డెన్లో పూసిన మందార పూలు అలా ఒకటి ఒకటి చూపిస్తాను, చూసేసేయండి. నాకేమైందంటే మొన్న సండే నైటు, ఈ సండే కాదు లాస్ట్ సండే నైట్ ఏమొచ్చి పది రోజులు అయిపోయింది తేడా చేసి. ఎందుకో సడన్గా బాగా నీరసం వచ్చేసింది అనమాట.
చాలా నీరసం వచ్చింది. అందుకే ఇంకా ఏమైందో తెలియదు కానీ ఇంకా ఆ నీరసం అలాగే ఉందన్నమాట. అందుకని వీడియోస్ తీయలేకపోతున్నాను, అందుకే గ్యాప్ వచ్చింది. కానీ మన యూట్యూబ్ ఫ్యామిలీ ఎంతమంది ఉన్నారు కదా, ఒక్కరైనా ఏమైంది వీడియోస్ పెట్టట్లేదు అని ఎవరైనా అడిగారా? చూసారా, ఒక్కరు కూడా అడగలేదు. ఒకరైతే మాత్రం ప్రతిరోజు ఉదయాన్నే గుడ్ మార్నింగ్ పెడతారు. తను మాత్రం వీడియో పెట్టకపోతే, అమ్మ మీకు వీడియో పెట్టకపోతే టెన్షన్ వస్తుంది, మీకు హెల్త్ ఏమైనా బాగుందా లేదా అని డౌట్స్ వచ్చేస్తూ ఉంటాయి అని అన్నారు ఒకసారి. ఆ మాటకి హ్యాపీగా అనిపించింది. కానీ ఇంకెవ్వరూ పెట్టలేనందుకైతే బాధపడలేదు, ఎందుకు పెట్టలేదా అనుకున్నా. కానీ ఈ పువ్వు చూడండి ఎంత బాగుందో. ఇది మన ఇంతకుముందు మందార చెట్టు, ఇప్పుడైతే చాలా బాగా పూస్తుంది, గుత్తు గుత్తులు ఇంకా ఎంత బాగా పూస్తుందో. నేను ఈ వీడియో తీసేసిన తర్వాత మళ్ళీ ఎక్కువ పువ్వులు వచ్చాయి. ఒక పదిహేనో లెక్క పెట్టలేదు కానీ పదికి పైనే ఉంటాయేమో, అన్ని పువ్వులు వచ్చాయి. నేను ఇంకా మరి ఈ తీసిందే ఎందుకులే తీయడం అని మళ్ళీ ఇంకా తీయలేదు. కానీ ఎంత బాగుందో కదా. దీని కొమ్మలు ఎక్కువ వేసేసుకుందాం నెక్స్ట్ ఇయర్కి మనం. దేవుడికి కూడా ఎంత బాగుంటాయో మందార పూలు కదా. కానీ అది ఆ పసుపుది బాగా బతికింది, కానీ ఈ మాత్రం అస్తమానం పేను ఏదో ఒక రకం పురుగు వస్తుంది. ఏం చేస్తాం, మొక్కలంటే సరదా, చనిపోతుంటే మళ్ళీ తెచ్చేసుకుంటూ ఉంటాం అన్నమాట. కానీ చాలా రోజులు అయింది కదా, బాగానే ఉన్నాయి ప్రస్తుతానికి. పురుగు వచ్చినా కూడా ఏదో ఒకటి జల్లుతూ ఉంటే తగ్గుతూ ఉంది, మళ్ళీ వస్తూ ఉంది. పేను బంక అంటారు అది, నల్లి తెగులు, మళ్ళీ మిల్లీ బగ్స్, మళ్ళీ నెమటోడ్స్, ఇలా రకరకాలు వస్తున్నాయి అన్నమాట. వేరుకుళ్ళు వేరుకుళ్ళు తెగులు అవి వస్తున్నాయి. ఇది నేను మీకు చూపించాను కదా ఇంతకుముందు కుండీలో ఉండేది, సిమెంట్ కుండీలో. అది సిమెంట్ కుండీ పగిలిపోయిందని చెప్పి తీసుకొచ్చి డ్రమ్ములో వేసాం కదా, ఆ డ్రమ్ములో వేసింది మందార చెట్టు బతికేసింది అన్నమాట. ఈ డ్రమ్ములో వేసాను, కానీ ఎంత బాగా పూస్తుందో, చాలా ఎక్కువ పువ్వులు పూస్తుంది. ఇప్పుడు పెద్ద డ్రమ్ములో వేసాను కదా, దానికి చాలా హ్యాపీగా అనిపిస్తున్నట్టుంది, చాలా ఎక్కువ పువ్వులు పూస్తుంది. మనం మల్లి మొక్కలు కట్ చేసాం కదా, ఇప్పుడు మీరు చెప్తే నమ్మరు ఎంత బాగా వచ్చాయో. అవి ఇంకో వీడియోలో పెడతాను, మీరు రెగ్యులర్గా వీడియోలు ఫాలో అవ్వండి, అన్నీ ఒకటి ఒకటి పెడతా ఉంటాను అనమాట. ఇంకా ఈ టబ్బుల్లో ఇంకా మిగిలిన టబ్బుల్లో నిమ్మ మొక్కలు వేద్దాం అనుకుంటున్నాను, అవి వేసాక మళ్ళీ మీకు చూపిస్తాను. ఇంక ఇక్కడ మొక్కలు ఇదేంటి ఆర్కిడ్స్ పువ్వులు ఇంకా లాస్ట్ అయిపోతున్నాయి అన్నమాట. వైలెట్ డల్గా అయిపోయి, ఇంక ఈ తెలుపు మాత్రం చాలా బాగా పూస్తున్నాయి, పెద్ద పువ్వులు వచ్చాయి. మీకు ఇంకా ఒకసారి మళ్ళీ వీడియోలో చూపించేద్దాం. ఇంకా ఈ సంవత్సరానికి ఇంక ఇవి అయిపోతాయి అని చెప్పి ఇలా దగ్గర నుంచి చూపిస్తున్నాను. చూడండి చేప మూతిలాగా ఎంత బాగుందో.
ఆ పువ్వు ఒక దీనికి బయట దానికి ఇలా వచ్చింది, పింక్ దానికి వేరే వచ్చింది, వైలెట్ దానికి వేరే వచ్చింది. కానీ ఎంత బాగున్నాయో నిజంగా. ఇదిగో చూడండి, చేపలు మూతి ఇలా ఓపెన్ చేసి మళ్ళీ ఇలా నీటిలో ఆడుతూ ఉంటాయి కదా, అలా అనిపిస్తుంది నాకు. ఇక్కడ లాస్ట్ టైం వీడియోలో చెప్పాను కానీ ఈ కుండ సెటప్ అందరికీ బాగా నచ్చిందని ఆ రోజు దగ్గర నుంచి చూపిద్దాం అనుకొని చూపించడం మర్చిపోయాను. అందుకని ఇప్పుడు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఈ మోల్డ్ నేను తయారు చేశాను కదా, కొబ్బరి చిప్పలో పెట్టి ఆ కొబ్బరి చిప్పల్లో మట్టి కుండలు పెట్టి అందులో మొక్కలేసాను కదా. ఇగో ఈ పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో. ఈ ఇది ఈ డెకరేషన్ చాలా వీడియోస్లో కా ఎవరు ఒకసారి కామెంట్స్ అయితే పెట్టారు కానీ మామూలు బయటని చూసేవాళ్ళు మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, ఎంత సరదా పడుతున్నారో. అందుకని ఇలా దగ్గర నుంచి చూపిస్తున్నాను, కొత్తగా యాడ్ అయిన వారు ఎవరైనా చూస్తారని. ఇంకా మల్బరీ పళ్ళు చాలా ముగ్గుతున్నాయి. ఈ కొమ్మలు కట్ చేసి మళ్ళీ చిన్న చిన్నట్లు వేయాలి, ఎక్కువ స్ప్రెడ్ చేయాలి, అది ఉంది. ఇంకా ఈరోజు వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ కట్ చేసి నేను మళ్ళీ చిన్న చిన్న గ్లాసుల్లో వేద్దాం అనుకుంటున్నాను ఎడియం మొక్కలు వేసినట్టు. అవి అవి చేసినప్పుడు నేను మీకు మళ్ళీ వీడియో తీసి పెడతాను. ఎవరి దగ్గరైనా మల్బరీ సరదాగా ఉంటే ఎవరిదైనా స్టెమ్ కటింగ్ తెచ్చి చేసుకోండి. ఇది స్టెమ్ కటింగ్ బతికేస్తుంది. నేను ఒక దగ్గర వేసాను, బతికింది. మళ్ళీ ఇంక ఇవన్నీ కూడా స్టెమ్స్ అన్నీ కట్ చేసేసి గ్లాసుల్లోనూ డబ్బాల్లోనూ గుచ్చి ఉంచుదాము, ఎవరైనా అడిగితే ఇవ్వచ్చు అనేసి అనుకుంటున్నాను అనమాట. చూడండి ఎంత బాగా వచ్చాయో పళ్ళు. కాకపోతే ఇక్కడ చిక్కుడు పాదు ఎక్కిపోయింది కదా, దాని నుంచి ఈ చెట్టు పాడైంది. అది ఒకటిని వాటర్ యాపిల్ చెట్టు పెరిగిపోయింది, దాని కింద నీడలో ఉంది మాట ఇది. అట్నుంచేమో చిక్కుడు పాదులు ఎక్కిపోయి ఇంకా దీనికి ఊపిరి తీసుకోవడానికి ఖాళీ లేకుండా చేసేసాయన్నమాట. అందుకే బాగా రాలేదు. కానీ కట్ చేసేస్తాను, కట్ చేసి ఆ కొమ్మలు పట్టుకెళ్ళి ఇంకో చోట వేస్తాను. ఇంకో చెట్టు చూడండి ఎలా నీడలో నీడ వచ్చేసిందో, ఫుల్ కప్పేసింది గొడుగులాగా దీన్ని. పళ్ళు అయితే చాలా దొరికాయి. ఈ పళ్ళతో మనం ఫేస్ ప్యాక్ చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలో నేను ఇంకో వీడియోలో చెప్తాను. చాలా బాగుంటుంది ఫేస్ ప్యాక్ అది చేసుకుంటే, ఎందుకంటే స్కిన్ చాలా స్మూత్గా వస్తుంది. ఈ పళ్ళ రసంతో ఏదో కలిపి చేస్తే వస్తుంది. అది మళ్ళీ వీడియోలో చూడండి, ఓకేనా? బాయ్.